తెలుగు చలనచిత్ర చరిత్రలో నట సామ్రాట్ అక్కినేని తొలిసారిగా హీరోగా ద్విపాత్రాభినయం చేసిన చిత్రం ఇద్దరు మిత్రులు. ఈ చిత్రాన్ని అన్నపూర్ణ సంస్థ వారు 1961లో నిర్మించారు. ఇద్దరు మిత్రులు చిత్రం రిలీజ్ అయ్యి సరిగ్గా 63 సంవత్సరాలు. ఏ టెక్నాలజీ లేని రోజుల్లో కెమెరామెన్ సెల్వరాజ్ కేవలం మాస్క్ ఉపయోగించి ఎంతో నైపుణ్యంతో రెండు పాత్రలు ఉన్న సన్నివేశాలను చిత్రీకరించారు. ఆదుర్తి సుబ్బారావు ఈ చిత్రానికి దర్శకుడు. ఇద్దరు మిత్రుల చిత్రం ఆ రోజుల్లోనే 25 వారాలు ప్రదర్శించబడి ఘన విజయం సాధించింది. తెలుగు చలనచిత్ర చరిత్రలో అక్కినేని తొలిసారిగా ద్విపాత్రాభినయం చేసిన చిత్రంగా నిలిచింది. ఇద్దరు మిత్రుల చిత్రం 1961 డిసెంబర్ 29న విడుదలైంది. అన్నపూర్ణ సంస్థ నిర్మించిన ఈ చిత్రానికి ఆదుర్తి సుబ్బారావు దర్శకుడు. రాజసులోచన, ఈవి సరోజ, గుమ్మడి శారదా పద్మనాభం ఇతర ముఖ్య పాత్రలు. ఈ చిత్రానికి సంగీతం సాలూరి రాజేశ్వరరావు. అన్నట్టు ఈ చిత్రంలో నటించిన నటీనటులు, సాంకేతిక నిపుణులు ఎంతమంది మన మధ్య భౌతికంగా ఉన్నారు? ఒక్కసారి కామెంట్ బాక్స్లో చెప్పగలరా?